అందరి సమాచారం ఛానల్కి స్వాగతం. సత్యసాయి జిల్లా మడకశిర నియోజకవర్గంలోని రొళ్ళ మండలం పరిధిలో మల్లిన మడుగు గ్రామం వాసులు రాష్ట్రాన్ని కలచి వేసేలా నిరసన వ్యక్తం చేశారు. ఇది ఏ పొలమైనా కాదు, ఇది మల్లిన మడుగు గ్రామానికి చెందిన ప్రధాన రహదారి. అవును, మీరు విన్నది నిజమేనండి, రోడ్డే పొలమైపోయింది. ఇందులోనే వరి నాట్లు వేస్తున్నారు మహిళలు. ఇది ఎవరికైనా జోకులా అనిపించొచ్చు, కానీ రాష్ట్రంలో తెలుగుదేశం అభివృద్ధి ఎలా ఉందో ప్రజల నోట నుండే వినిపిస్తోంది. చంద్రబాబు పాలనలో అభివృద్ధి డ్రామాకు ఈ గుంతల రోడ్డు ఓ అసలైన సాక్ష్యం. గ్రామస్తులు ఏమీ అడగలేదు, కేవలం మామూలు రహదారి కావాలని కోరారు. కానీ ప్రభుత్వం ఇచ్చింది కేవలం నిర్లక్ష్యం, మొండి వైఖరి. ఇప్పుడు గట్టిగా అంటున్నారు ప్రజలు, మేమే నమ్మాం, మేమే మోసపోయాం. అధికారంలోకి వచ్చిన దగ్గర నుంచి ప్రతిపక్షాలపై కక్షకాచి అరెస్టులు, అభివృద్ధి మాత్రం గాలిలో మాయం. ఇదేనా పవర్ స్టార్ అభివృద్ధి? ఇదేనా తెలుగుదేశం గర్వించే పాలన? ఇది కేవలం మల్లిన మడుగు సమస్య కాదు, ఇది రాష్ట్రంలోని వేల గ్రామాల గొంతు. ఇప్పుడు ప్రజలే ప్రశ్నిస్తున్నారు, రావణకాష్టం పాలన కావాలా లేక అభివృద్ధి మళ్లీ ప్రారంభమవ్వాలా? మీ అభిప్రాయం కామెంట్ చేయండి. నిజాల పక్షంలో నిలిచే మా ప్రయత్నానికి మీరు తోడుగా ఉండండి. మా అందరి సమాచారం ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి.
ಹಾಕ್ರಿ ಹಾಕ್ರಿ ಒಟ್ಟು ಹಾಕ್ರಿ.